Hello everyone, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మనం ఫిఫ్త్ ఈవీఎస్కి సంబంధించి పదిహేనవ లెసన్ మన రాజ్యాంగం అనే లెసన్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో మనకి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో మన దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి ఏంటి అనే దానికి సంబంధించి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో తయారు చేసిన ఒక బుక్నే మనం భారత రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. అంటే మన పరిపాలన అనేది ఎలా చేయాలి ఏంటి, జిల్లా స్థాయిలో ఎలా ఉండాలి, మండల స్థాయిలో ఎలా ఉండాలి, లేకపోతే రాష్ట్రపరంగా ఎలా ఉండాలి అన్న వాట అలే అనే వాటన్నిటికీ సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్న బుక్నే మనం భారత రాజ్యాంగం అని చెప్పుకోవచ్చు. సో మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి వ్యక్తికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలతో కూడిన అంశాలు అనేవి రాజ్యాంగంలో ఉంటాయన్నమాట. అయితే బ్రిటిష్ పాలన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన మనకి భారత రాజ్యాంగం అనేది రూపొందించడం జరిగింది. ఈ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మనకి భారతదేశానికి మొట్టమొదటి రాష్ట్రపతిగా కూడా చెప్పుకోవచ్చు. అయితే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో పౌరులు అప్పటికే చాలా బ్రిటిష్ పాలనలో బాగా అలసిపోయి ఉన్నారు. అయితే మన దేశంలో ఉన్న కొంతమంది నాయకులు ఇకపైన పౌరులు ఎలా ఉండకూడదు, వారికి స్వేచ్ఛ సమానత్వాలతో వారి యొక్క జీవనం అనేది ఒక నియమ నిబంధనతో సాగాలి అని చెప్పి ఇక్కడ కొంతమంది మేధావులు కలిసి ఈ రాజ్యాంగ రచనా కమిటీని ఏర్పరచడం జరిగింది. సో ఆ యొక్క రాజ్యాంగ రచనా కమిటీకి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షులుగా ఉండడం జరిగింది. అలా కొన్ని వివిధ రాజ్యాంగాల్ని పరిశీలించి ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన అంటే వివిధ రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి మనకంటూ ఒక మంచి రాజ్యాంగాన్ని రూపొందించారు. అలా నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరవ తేదీన మనకి రా రూపొందించిన రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. సో అలా అప్పటి నుంచి కూడా మనకి రాజ్యాంగం ప్రకారం దేశ పరిపాలన అనేది కొనసాగడం జరుగుతుంది. సో ఆ యొక్క నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం, గణతంత్ర దినోత్సవంగా కూడా జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. రాజ్యాంగంలో ఏంటి, మనం అంగీకరించిన నియమాలు, ప్రజల హక్కులు, బాధ్యతలు అన్నీ కూడా పొందుపరిచారు. అలాగే కొన్ని అంశాలను మార్చుకోవడానికి కూడా వీలుంది. అంటే పరిస్థితులు అనేవి ఎప్పుడూ ఒకలా ఉండవు కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా వాటిని మార్చుకునే వీలు కూడా ఇక్కడ రాజ్యాంగంలో ఉన్నది. సో మనది భారతదేశ రాజ్యాంగం కనుక చూసుకుంటే ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అనమాట. అయితే బ్రిటన్ లాంటి కొన్ని దేశాలకు లిఖిత రాజ్యాంగం అనేది లేదు, కానీ మనది భార అంటే ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కింద చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షులుగా ఉంటే ఈ క్రింది వారు సభ్యులుగా ఉన్నారు. సో బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షులు అని చెప్పుకున్నాం కదా. సో అందులో గోపాలస్వామి అయ్యంగార్, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, కేఎం మున్హి మున్షి, అలాగే సయ్యద్ అహ్మద్ సయ్యద్ మహమ్మద్ సాదుల్లా, ఎన్ మాధవరావు, పిటి కృష్ణమాచార్యులు వీళ్ళందరూ కూడా రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందనమాట. వీళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అయితే రాజ్యాంగం యొక్క ప్రవేశిక ఏ దేనికైనా సరే అది ఎలా ఉంటుంది, ఏంటి, ఏ ఏ అంశాలను కలిగి ఉంటుంది అని ఒక ఇండెక్స్ రూపంలో ఉంటుంది కదా. అలాగే ఇక్కడ కూడా మన భారత రాజ్యాంగానికి ఒక ప్రవేశిక అనేది మొదలవుతుంది. అందులో మనకి ఒక ఉపోద్ఘాతం, పరిచయం ఇవన్నీ ఉంటాయి. అయితే భారత రాజ్యాంగానికి గుండె వంటిది ఏది అంటే మనకి ప్రవేశిక అని చెప్పుకోవచ్చు. రాజ్యాంగానికి గుండె వంటిది ఏది? ప్రవేశిక. సో మన జాతీయ లక్ష్యాలు అన్నిటి గురించి కూడా ఈ ప్రవేశిక తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే భారత రాజ్యాంగ ప్రవేశిక అని చెప్పి భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లో అవకాశాల్లో సమానత్వాన్ని చేకూర్చుటకు, వారందరిలో పెంపొందించుటకు, వ్యక్తి గౌరవాన్ని, వ్యక్తి సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతత్వాన్ని పెంపొందించడానికి నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం అని చెప్పి ఒక ప్రవేశిక అనేది ఇచ్చారు. అయితే ఈ ప్రవేశికలో మనకి చాలా డీప్ మీనింగ్ అనేది ఉంటుంది. అంటే ప్రతి దానికి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. సర్వసత్తాక అంటే ఏంటి, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర అంటే ఏంటి, ఇలా ప్రతి దానికి కూడా ఒక మీనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ప్రవేశికలో ఇచ్చిన కొన్ని పదాలు, వాటి యొక్క సంబంధించి అర్థాలు మనం చూద్దాం. భారత ప్రజలమైన మేము అంటే అర్థం ఏంటంటే భారతదేశంలో ఉన్న చిన్నలు, పెద్దలు, పిల్లలు అందరూ కలిపి అని అర్థం. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభా ఎంత? నూట ఇరవై ఒక్క కోట్లు. అంటే భారతదేశంలో పదహారు వందల యాభై రెండు భాషలు ఉన్నాయి. భారత రాజ్యాంగం ఇరవై రెండు భాషలను గుర్తించింది. ఇలా భారతదేశంలో భారతదేశ ప్రజలమైన మేము అంటే భారతదేశంలో ఉన్న అందరూ కూడా. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యం అంటే ఏంటో చూద్దాం. సో వీటి యొక్క మొత్తం సమిష్టిగా ఇక్కడ మనకి పీఠికలో ప్రవేశికలో రాయడం జరిగింది. సర్వసత్తాక అంటే ఏంటంటే మన దేశానికి సంబంధించి ఏ నిర్ణయం అయినా సరే మనమే ఆలోచించి తీసుకోవాలి. సో పక్క వాళ్ళకి ఎలాంటి అవకాశం అనేది ఉండదు, పక్క వాళ్ళ యొక్క అధికారం అనేది ఏమాత్రం కూడా ఉండదు. సో వాణిజ్యం, విద్య, ఏదైనా ఇతర సంబంధాలు, సంప్రదింపులు, ఒప్పందాలు ఏవైనా సరే మన మనకి మనమే తీసుకోవాలి తప్ప పక్క వాళ్ళ జోక్యం అనేది ఉండకూడదు. అదే ఇక్కడ సర్వసత్తాక అంటే మన దేశం గురించి ఏ నిర్ణయమైనా సరే మన ప్రజలే తీసుకోవాలి అనేది.
సామ్యవాదం అంటే ఏంటంటే సో భారతదేశ సంపద అంతా కూడా అందరూ సమానంగా పంచుకోవాలి, అందరూ సమానంగా అనుభవించాలి. ఆహారం కానీ, ఆరోగ్యం కానీ, చదువుకోవడం కానీ ఇలాంటి వాటిలో ఎలాంటి వివక్షత అనేది లేకుండా అన్ని సౌకర్యాలు అందరూ సమానంగా పొందే విధంగా చూడడమే సామ్యవాదం అని అనవచ్చు. అంటే దీన్నే సమానత్వం అని కూడా అనుకోవచ్చు అనమాట. సో ఇది సామ్యవాదం అంటే అంటే అందరికీ కూడా అన్ని అవకాశాలు సమానంగా అందించాలి అనేది. నెక్స్ట్ లౌకిక రాజ్యం. లౌకిక రాజ్యం అంటే భారతదేశ మతం అంటూ ఏమీ ఉండదు. అంటే మత ప్ర మత ప్రమేయం అనేది ఏమీ ఉండదు. భారతదేశానికంటూ ఇప్పుడు ప్రభుత్వానికంటూ ఒక మతం ఎక్కువ, ఒక మతం తక్కువ అనే మత ఆశ అనేది ఏమీ ఉండదు అనమాట. సో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు అవలంబించుకోవచ్చు, ఎవరికి నచ్చిన మతానికి వాళ్ళు ఉండే స్వేచ్ఛ అనేది ఉంటుంది. ప్రభుత్వం పైన ఎలాంటి మతం యొక్క అధికారము ఉండదు. దాన్ని మనం లౌకిక రాజ్యం అన్నాం. అయితే భారతదేశంలో దాదాపు ఇరవై ఎనభై శాతం హిందువులు ఉన్నారు, ముస్లింలు పదమూడు శాతం, క్రైస్తవులు రెండు శాతం ఉన్నారు. మిగతా భాగంలో సిక్కులు, బౌద్ధులు, జైన్లు ఇలా చాలామంది ఉన్నారు. అయితే బౌద్ధ మతం, జైన మతం, సిక్కు మతం అవన్నీ కూడా మనకు భారతదేశంలోనే పుట్టాయి. బౌద్ధ మతం అనేది ఇక్కడ పుట్టి ఇతర దేశాల్లో వ్యాప్తి అనేది చెందింది. ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అంటే ఏంటంటే ప్రజలు ప్రజా ప్రతి ప్రతినిధుల్ని ఎన్నుకుంటారు. ఆ ప్రజా ప్రతినిధులను ఈ ప్రజలకి ఒక వారధిగా ఉండి వీరి కోసం పనిచేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఎలాంటి రాజులు, రాలున రాణుల పాలన అనేది ఏమీ ఉండదు. ఎవరి యొక్క అధికారము ఉండదు. కేవలం ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళ వల్ల మాత్రమే పరిపాలన అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో దాన్ని మనం ప్రజాస్వామ్యంగా చెప్పుకోవచ్చు. అంటే ప్రజల కొరకు ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఓటు వేసి ఇష్టమైన నాయకుల్ని ఎన్నుకొని వాళ్ళని గెలిపించి వీరి యొక్క ప్రతినిధులుగా వాళ్ళని నిలబెడతారనమాట. అలా మన కోసం ఏదైనా మంచి పని చేసి మంచితనం కలిగి నిస్వార్థ పరులుగా ఉండి మా మనం వారిని ఓటు వేసి ఎన్నుకుంటామన్నమాట. వారు మనకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ మనకి ఏ సమస్యలు వచ్చినా వాటిని తీర్చడానికి ప్రభుత్వంతో సంప్రదింపులు అనేవి జరుపుతూ ఉంటారు. అది మనకి ప్రజాస్వామ్య ప్రభుత్వానికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఎవరినైతే ప్రజా నాయకుల్ని ఎన్నుకుంటామో వాళ్ళు మన తరపున చట్టాలు అనేవి చేస్తారు. మనకి ఏవి అంటే ప్రజలకి ఏవి అవసరం ఏంటి అనే వాటిపైన చట్టాలు అనేవి చేసి వాటిని పార్లమెంట్లో పెడతారనమాట. పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ అనేవి ఉంటాయి. లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఓట్ల ద్వారా ఎన్నుకుంటారు. ఇద్దరు సభ్యులను ఎన్నికలు లేకుండా నామినేట్ చేస్తారు. అలాగే రెండు వందల ముప్పై మూడు మంది సభ్యులను రాజ్యసభకి ఎన్నుకుంటారు. పన్నెండు మందిని ఎన్నికలు లేకుండా నామినేట్ చేస్తారనమాట రాజ్యసభకి. ఇలా మొత్తంగా ఏడు వందల తొంభై మంది సభ్యులు అనేవాళ్ళు ఉంటారు. మన రాష్ట్రంలో అంటే తెలంగాణలో కనుక చూసుకుంటే నూట పంతొమ్మిది మంది శాసనమండలి సభ్యులు అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళని మనం ఎమ్మెల్యేస్ అని అంటూ ఉంటాం. అలాగే నలభై మంది ఎమ్మెల్సీలు అనేవాళ్ళు ఉంటారు. శాసనసభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ. ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది, ఎమ్మెల్సీలు నలభై మంది మొత్తంగా ఉండడం జరుగుతుంది. అయితే మన దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఓటు వేసి వారికి నచ్చిన ప్రతినిధిని ఎన్నుకునే అవకాశం అనేది కల్పించడం జరిగింది. అయితే సమన్యాయం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అంటే ఏంటో ఇచ్చారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి వివక్షత లేకుండా విద్యను పొందడం కానీ, అందరి చట్టాలు అమలుపరచడంలో కానీ, సమాన గౌరవం పొందడంలో కానీ, హోదా పొందడంలో కానీ అన్నింటిలో కూడా సమాన అవకాశాలను ఇవ్వడాన్ని సమన్యాయం అని అంటున్నారు. అది రా రాజకీయంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, సామాజిక పరంగా అవ్వచ్చు. అలా ప్రజలందరికీ సమా సమాన గౌరవాన్ని ఇవ్వడం, అన్నిటిలో సమాన అవకాశాలను ఇవ్వడం గురించే ఈ సమన్యాయం అనేది. ఇక్కడ ఆడ మగ, వివిధ మతాలు, కులాలు, ప్రాంతాలు, వర్గాలు ఇలాంటి భేద ఏమీ ఉండదన్నమాట. భేదాలు ఏమీ ఉండవు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏమీ కూడా ఉండదు. అందరూ గౌరవంతో చూడబడతారు. అందరికీ అన్ని అవకాశాలు, విద్య, ఉద్యోగం, వైద్యం, ఉపాధి అవకాశాలు అన్నీ కూడా, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా సమానంగా అందుతూ ఉంటాయి. నెక్స్ట్ సమానత్వం అంటే ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నది జాతి, కుల, మత భావాలు, వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని బట్టి, వాళ్ళు ఉన్న స్థితిని బట్టి ఎలాంటి వివక్షత చూపకుండా అందరినీ ఆడ మగ ఇద్దరిని సమానంగా చూస్తూ సమాన అవకాశాలు ఇస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడడమే. సో ఇక్కడ సమాన అవకాశాలు అంటే భద్రత, మానవ హక్కులు, గౌరవం ఇవన్నీ కూడా సమానంగా ఉండాలి. వారి యొక్క ఎలాంటి కుల మత భేద ఆధారంగా వివక్షత అనేది చూపకూడదు. అలాగే ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వేచ్ఛ. అంటే రాజ్యాంగం అనేది ఎన్నో స్వేచ్ఛల్ని కల్పించింది కదా. మాట్లాడే స్వేచ్ఛ అవ్వచ్చు, రాసే స్వేచ్ఛ, భారతదేశంలో ఎక్కడికైనా భయం లేకుండా వెళ్ళే స్వేచ్ఛ, ఏ యొక్క మతాన్నైనా అనుసరించే స్వేచ్ఛ, ఎక్కడైనా నివసించే స్వేచ్ఛ. సో ఇలా చాలా రకాల స్వేచ్ఛల్ని మన రాజ్యాంగం అనేది మనకి కల్పించింది. అంటే ఎక్కడైనా ఇష్టమైన చదువును చదువుకునే స్వేచ్ఛ ఉంది, ఇతరులకి హాని కలిగించకుండా ఉన్నంత వరకు అన్ని స్వేచ్ఛల్ని మనం అనుభవించవచ్చు అనమాట. అలాంటి రాజ్యాంగం అన్ని స్వేచ్ఛల్ని ఇచ్చింది. అదే ఇక్కడ మనకి ఈ లైన్కి సంబంధించి ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వేచ్ఛ అంటే అంటే నిర్భయంగా జీవించే హక్కు, కలలుగనే హక్కు, స్వేచ్ఛగా ఉండే హక్కు, ఆనందంగా ఉండే హక్కు, భావ ప్రకటన ఏమనిపిస్తే అది చెప్పే హక్కు, ఇవన్నీ కూడా మనకి ఉంటాయి భారత రాజ్యాంగంలో భాగంగా. నెక్స్ట్ వ్యక్తిగత గౌరవం, దేశ సమైక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించడం. అంటే రాజ్యాంగం ప్రకారం అందరూ సమానమే, అందరూ సమాన గౌరవాన్ని పొందాలి, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అలా సమాజంలో మన చుట్టూ చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా మనం గౌరవిస్తూ ఉండాలి, ఎవరిని తక్కువ చేసి చూడకూడదు అనమాట.
అంటే మనం అందరం కూడా ఒక కుటుంబంలో కుటుంబంలో సభ్యులుగా ప్రేమతో అన్నదమ్ములుగా అక్కా చెల్లెలుగా మెలగాలి. భిన్నత్వంలో ఏకత్వం అంటారు కదా, అంటే ఎన్నో మతాలు, సంస్కృతి, భాష ఇలా ఎన్నున్నా కానీ భిన్నత్వంలో ఏకత్వంగా అంటే అన్నిటిలో కలిసి అందరితో కలిసిమెలిసి ఉండే విధంగా ఐక్యంగా ఉండాలి అని చెబుతున్నారు. సౌభ్రాతత్వం అంటే ఇక్కడ ఏంటంటే సోదర భావం. అంటే భారతీయులందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళని ఆప్యాయతతో చూడాలి, ఎలాంటి వివక్షత అనేది చూపకూడదు. ఏ యొక్క భాష, మత, ఆహారం ఏదైనా సరే వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి అని చెప్పడమే ఈ సౌభ్రాతత్వం అనేది. నెక్స్ట్ ఈ రాజ్యాంగాన్ని nineteen forty nine November sixteen ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి ఈ యొక్క రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. అలా సారీ ట్వంటీ ఫోర్న సంతకాలు చేయడం జరిగింది అందరూ. ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీన అమలు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దానికి అనుగుణంగా మనం జనవరి ట్వంటీ సిక్స్న ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవం లేదా రిపబ్లిక్ డేగా మనం దాన్ని జాతీయ పండుగగా జరుపుకుంటూ ఉంటాం. అన్ని పాఠశాలలు, కార్యాలయాలు అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో వాటిల్లో జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ ఉంటారనమాట. సో ఇలా మన రాజ్యాంగంలో అనేక వాగ్దానాలు, నియమాలు వీటన్నింటి గురించి ఉంటాయి. వాటన్నింటినీ ఇక్కడ క్లియర్గా మనం వివరించుకున్నాము. సో పిల్లల యొక్క ఆరోగ్యము, విద్య, అభివృద్ధి అన్నిటిలో కూడా వాళ్ళకి సమాన అవకాశాలు, గౌరవం అన్నీ కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంటుంది. అలా అలా కనుక చూసుకుంటే కానీ ఇప్పుడు చాలామంది పిల్లలకి సరైన ఆహారం కానీ విద్య కానీ అందట్లేదు. చాలామంది బాల కార్మికులుగా ఉన్నారు. అలాగే వాళ్ళకి సరైన ఆరోగ్యం కూడా అందట్లేదు. వారికి బడికి వెళ్ళడానికి కానీ ఏ యొక్క రాజ్యాంగంలో చెప్పబడిన సమానత్వం కానీ న్యాయం, స్వేచ్ఛ అనే హక్కులు అనేవి వారికి అందట్లేదు, వారు పొందట్లేదు. అలాగే నిజాయితీ, ధర్మం, సేవాభావంతో అందరి జీవితాలు బాగుపడేటట్లు చేయాలి అని చెప్పి చెబుతున్నారు. అలాగే పర్యావరణాన్ని రక్షించడం, చెట్లు నాటడం, ఇతర జీవులకి పక్షులకి హాని చేయకుండా ఉండడం, మనం ఉండే ప్రాంతాల్ని వాటిని సంరక్షించుకోవడం, శుభ్రం చేసుకోవడం ఇలాంటివన్నీ చేయాలని చెబుతున్నారు. మనం చేస్తూ ఇతరులకి చెప్పాలని చెబుతున్నారు. నెక్ నెక్స్ట్ హక్కులు బాధ్యతల గురించి కనుక చూసుకుంటే భారత రాజ్యాంగం అనేది ప్రతి పౌరుడికి కొన్ని హక్కుల్ని బాధ్యతల్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పనిచేసే హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, ఓటు హక్కు, సంఘాలను ఏర్పరచుకునే హక్కు, విద్యను పొందే హక్కు, ఇలాంటి హక్కుల్ని కొన్ని కల్పించింది కదా. అలాగే మనం చేయాల్సిన కొన్ని పనుల్ని, కొన్ని బాధ్యతల్ని కూడా ఇక్కడ రూపొందించడం జరిగింది.
రాజ్యాంగం అనేది. సో ఏంటో చూస్తే రాజ్యాంగానికి లోబడి ఉన్న ఆశయాల్ని, హక్కుల్ని, జాతీయ జెండా, జాతీయ గీతాన్ని మనం గౌరవించాలి. అలాగే జాతీయ పోరాటానికి, స్వాతంత్ర సముపార్జనకి దోహపడి దోహదపడిన ఉదాత్త ఆశయాలను గౌరవించాలి. అంటే అప్పుడు వాళ్ళు ఏవైతే పాటించిన కొన్ని నియమాలు ఉన్నాయో వాటిని గౌరవించాలి. ఏకత్వాన్ని, సమైక్యతని, సార్వభౌమాధికారాన్ని పరిరక్షించాలి. దేశాన్ని జాతీయ పరిరక్షిస్తూ జాతీయ రక్షక రక్షణకి తోడ్పడాలని చెప్తున్నారు. మత మత భాష, ప్రాంతీయ, వర్గ భేదాలు అనేవి లేకుండా ప్రజలందరూ కూడా సమానంగా గౌరవంతో బతకాలని చెప్తున్నారు. దేశ సంస్కృతిని కాపాడడం, అలాగే సహజ పరిసరాలు, అడవులు, సరస్సులు, నదులు, వన్యమృగాల్ని పరిరక్షించాలి. శాస్త్రీయ దృక్పథాన్ని, మానవత్వాన్ని, విచారణ ధోరణిని, సంస్కరణను అభివృద్ధిపరచాలి. ప్రభుత్వ ఆస్తిని కాపాడాలి, హింసను వదిలేయాలి. అలాగే జాతి సర్వతోముఖాభివృద్ధికి వ్యక్తిగతంగా సమిష్టిగా కృషి సల్ కృషి సల్పాలి. అంటే ఇక్కడ జాతి అంటే భారతదేశ ప్రజలందరూ అని అర్థం. సో జాతి అంటే మళ్ళీ ఏ ఒక్క వర్గాన్నో కులాన్నో కాదు, భారతదేశ ప్రజలందరి యొక్క సర్వతోముఖాభివృద్ధి అని అర్థం వస్తుంది అనమాట. సో ఇవి మనకి భారత ప్రజలైన భారత ప్రజలు పాటించాల్సిన కొన్ని బాధ్యతల కింద ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి యొక్క లెసన్కి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.
వీడియోలో మనం ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి లాస్ట్ లెసన్ సిక్స్టీన్ లెసన్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఈ లెసన్ వచ్చేసి బాలల హక్కులు. పౌరులకి ఎలా అయితే కొన్ని అంటే మన మానవులకి ఎలా అయితే కొన్ని హక్కులు ఉంటాయో అలాగే బాలలకి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. సో వాళ్ళు ఆ హక్కులని పొందే పొందే అవకాశం అనేది వాళ్ళకి ఉంటుంది. సో వాటిలో ఏ హక్కు పొందకపోయినా వారిని ప్రశ్నించే అవకాశం కూడా వారికి ఉంటుంది. అంటే ఆ హక్కులు అనేవి తల్లిదండ్రుల నుంచి కానీ, ఉపాధ్యాయుల నుంచి కానీ, తోటి వారి నుంచి కానీ, సమాజం పట్ల నుంచి కానీ వీరందరి తరపున ఈ హక్కులు అనేవి వారికి పొందే అవకాశం అనేది ఉంటుంది. సో ఆ హక్కులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సో దానికంటే ముందు ఇక్కడ హెలెన్ కెల్లర్ గురించి ఇచ్చారు. సో హెలెన్ కెల్లర్ అనే ఆమె అమెరికాలో జన్మించింది. ఈమెకి పంతొమ్మిది నెలలు ఉన్నప్పుడు విషజ్వరం వచ్చి కళ్ళు అనేవి కనిపించకుండా పోతే, అలాగే మాట రాదు, అలాగే వినికిడి శక్తి కూడా కోల్పోతుంది అనమాట. అయినా కూడా వాళ్ళు అత ఆమె యొక్క తల్లిదండ్రులు ఏమాత్రం నిరాశ చెందకుండా ఆమెకి జీవితంలో ఆమె బాగుపడాలనుకొని కోరుకుంటూ ఆమెకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే బ్రెయిలీ లిపి అనేది నేర్చుకుంటుంది. అలాగే శారా పుట్టర్ అనే ఉపాధ్యాయుని పర్యవేక్షణలో నెమ్మదిగా మాట్లాడడం, మాట్లాడే వారి పెదవులపైన చేతులు పెట్టి కంఠంపై వేలు నుంచి భాష అనేది ఆమె నేర్చుకున్నదనమాట. అలా ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేసరికి ప్రత్యేక అవసరాలు గల పిల్లల గురించి ఆమె ఉపన్యాసాలు ఇవ్వడం కూడా స్టార్ట్ చేసింది అనమాట. సో వాళ్ళని ఎలా చూసుకోవాలి ఏంటి అనే విషయాలపైన. అయితే ఈమె ఇచ్చిన ఈమెని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది భారతదేశంలో వారి యొక్క పిల్లల ఏవైనా డిజేబిలిటీస్ ఉన్న పిల్లల్ని అనాథ శరణా శరణాలయాల్లో వేసేస్తారు కదా, సో ఆ పిల్లల్ని వెనక్కి కూడా తెచ్చుకున్నారట ఈమె యొక్క స్పీచెస్తో. అలా ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఈమె చనిపోయారనమాట. ఇంకా సో అలా ఏంటంటే కళ్ళు విన్ కళ్ళు కనిపించకపోయినా, వినిపించకపోయినా, మాట రాకపోయినా పట్టుదలతో ఆమె ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచింది. సో అలా ఇక్కడ బాలలందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి, వారు సంతోషంగా ఉండడానికి కొన్ని హక్కులు అనేవి వారికి ఉన్నాయి. సపోజ్ ఇక్కడ చూస్తే మనకి ముఖ్యమైన ప్రధానమైన హక్కులు నాలుగు. ఒకటి జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. అంటే వాళ్ళు జీవించవచ్చు, స్వేచ్ఛగా జీవించవచ్చు. అలాగే రక్షణ పొందే హక్కు, ఎక్కడైనా సమాజంలో కానీ కుటుంబంలో కానీ రక్షణ అనేది వారికి పొందే హక్కు అనేది ఉన్నది. అలాగే అభివృద్ధి చెందే హక్కు, దేనిలోనైనా పాల్గొనే హక్కు. సో ఇలా నాలుగు హక్కులు అనేవి మెయిన్గా వీళ్ళకి ఉన్నాయి. అయితే వాటిలో చూస్తే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే హక్కు, పరిశుభ్రమైన నీటి తాగునీటి హక్కు, తల్లిదండ్రుల సంరక్షణలో ఉండే హక్కు, సంఘంగా నిర్వహించుకునే హక్కు, పోషకాహారం పొందే హక్కు, కోరుకున్న పేరు కలిగి ఉండే హక్కు, అలాగే జీవించే హక్కు, లైంగిక శారీరక వేధింపుల నుండి విముక్తి పొందే హక్కు, జాతీయతను కలిగి ఉండే హక్కు, సామాజిక భద్రత పొందే హక్కు, నాణ్యమైన ఉచిత విద్య పొందే హక్కు, వినోదం పొందే హక్కు, శ్రమ అంటే విశ్రాంతి తీసుకునే హక్కు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే హక్కు, ఇలా అనేక హక్కులు అనేవి, ఆడుకునే హక్కు, ప్రేమ ఆప్యాయతలను పొందే హక్కు, ఇవన్నీ కూడా పిల్లలు పొందే హక్కులు అన్నమాట. అలా ఇలా అలాగే శారీరక ఆర్థిక దోపిడీ, చాలామంది ఏంటంటే చిన్నపిల్లల్ని పనిలో పెట్టుకొని పని చేయించుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా వాళ్ళు దాన్ని ఎదిరించే హక్కు అనేది వీళ్ళకున్నది. అవమానం నుండి రక్షణ పొందే హక్కు, ఎవరైనా కొట్టినా తిట్టినా అవమానించినా దాన్ని ఎదిరించే హక్కు వీళ్ళకి ఉంది. ప్రశంసలు పొందే హక్కు, భావ వ్యక్తీకరణ హక్కు, పిల్లలు ఏమనుకుంటున్నారో వాటిని స్వేచ్ఛగా వాళ్ళు వ్యక్తీకరించే హక్కు అనేది ఉన్నది. అలాగే మనిషిగా గుర్తింపు పొందే హక్కు, అంటే ఓ ఓటర్ హక్కులు అంటే జనాభా లెక్కల్లో వాటిల్లో, హింస నుండి రక్షణ పొందే హక్కు, అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు, గౌరవాన్ని పొందే హక్కు, ఇలా ఈ హక్కులన్నీ కూడా పిల్లలకి ఉన్నాయి. యుద్ధం నుండి రక్షణ పొందే హక్కు, సమాచారం పొందే హక్కు, అలాగే స్వేచ్ఛగా ఆలోచించే హక్కు, ప్రేమ స్నేహాన్ని కలిగే హక్కు, మత స్వాతంత్రపు హక్కు అంటే ఏ మతాన్ని నచ్చితే ఆ మతాన్ని స్వీకరించవచ్చు, ఆత్మసాక్షిగా ప్రవర్తించే హక్కు, వివక్షత నుండి విముక్తి పొందే హక్కు. చాలామంది ఏంటంటే ఆడపిల్లల్ని ఒకలా మగపిల్లల్ని ఒకలా చూస్తూ ఉంటారు కదా, సో ఆ డిఫరెన్సెస్ని ఎదుర్కో ఎదుర్కొనే హక్కు కూడా వీళ్ళకుంది. సామాజిక సమానత్వపు హక్కు, అందరూ సమానమే అని చెప్పి. సో ఇలాంటి హక్కులన్నీ కూడా పిల్లలకి ఉన్నాయి. అయితే ఇంట్లో ఏ విధంగా ఉండాలి, ఈ హక్కులన్నీ పిల్లలు కలిగి ఉంటారు. సో వాటిని వారు అవి సరిగ్గా వారికి ఆ హక్కు అనేది వారు అనుభవిస్తున్నారా లేదా అనేది ఎలా తెలుస్తుంది మనకి? సో ఇంట్లో, కుటుంబంలో, స్కూల్లో, సమాజంలో పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు అనే దాన్ని బట్టి మనకి ఉంటుంది. సపోజ్ ఇంట్లో కనుక చూసుకుంటే వారిని ఎలా అంటే పనిచేసేవారుగా కానీ, డబ్బు సంపాదించే ఒక వనరుగా, లేదంటే తల్లిదండ్రులు చెప్పిన మాటే వినాలి, సో చాలా క్రమశిక్షణగా ఉండాలి, వారి పెద్దల అభిప్రాయాలకు అనుగుణంగా ఉండాలి, ఇలాంటి హక్కులన్నింటినీ పిల్లలపైన రుద్ది ఉంచకూడదు అనమాట. వాళ్ళని స్వేచ్ఛగా ఉండనివ్వాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలి, బడికి పంపించాలి. అలాగే క్రమశిక్షణ పేరుతో వాళ్ళని ఏంటంటే ఆటలు ఆడుకోవడానికి వెళ్ళొద్దని, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దని వారిని నియంత్రించకూడదు అనమాట. అలాగే పాఠశాలలో కనుక చూసుకుంటే ఫస్ట్ ప్లేస్ రాలేదని కానీ, ఇన్ అంటే హోంవర్క్ చేయలేదు, చదవడం రాయడం రాలేదని కానీ, అందరికంటే వెనుకబడి ఉన్నాడని కానీ, సో ఇలా మానసికంగా శారీరకంగా తిట్టడం, ఏమైనా నిక్నేమ్స్తో పిలవడం, ఇలాంటివన్నీ కూడా స్కూల్స్లో చేయకూడదు. సమాజంలో కనుక చూసుకుంటే మనకి రేపటి పౌరుల్ని సమాజం గుర్తించాలంటే ఇప్పుడున్న బాలలే రేపటి పౌరులు అంటూ ఉంటారు. సో వాళ్ళకి వారి యొక్క హక్కులను తెలిసేటట్టు ఉండాలి. సో వారు ఏ విధంగా అంటే వారిని గౌరవించాలి, వారికి రక్షణ అనేది కల్పించాలి సామాజిక పరంగా అన్నిటి పరంగా కూడా. వారి యొక్క హక్కుల పట్ల వారికి కొంత అవగాహన అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ బాలల పార్లమెంట్. బాలల పార్లమెంట్ అంటే ఏంటంటే ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఒక ముప్పై మంది కలిసి ఏర్పాటు చేసుకున్నదే ఈ బాలల పార్లమెంట్ అన్నమాట. ఇందులో బాలలకి ఉన్న సమస్యలు, విద్య, ఆరోగ్యం, బాలల సమస్యలు, హక్కులు ఉల్లంఘన, వీటన్నింటి గురించి కూడా వారానికి ఒకసారి సమావేశం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ బాలల పార్లమెంట్ అనేది మిగతా కొన్ని సంస్థలతో సంస్థలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. ఈ కేరళలో కనుక చూసుకుంటే రెండు వేల ఏడు వందల ఇరవై రెండు బాలల పార్లమెంట్లు అనేవి ఉన్నాయి. అందులో ఆరు లక్షల మంది బాలు బాలబాలికలు అనేవారు సభ్యులుగా ఉన్నారనమాట. సో ఈ విధంగా ప్రపంచం మొత్తంలో వెట్టి చాకరీ చేస్తున్న బాలల గురించి కనుక కానీ, వారి యొక్క హక్కులు కోల్పోయిన బాలల గురించి, వీటన్నింటి గురించి ఆలోచించి మనం వారి హక్కుల పరిరక్షణకి పాటుపడుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ బాలల హక్కులు పరిరక్షణ ఎవరు సహకరిస్తారు? సో బాలలు అనేవారు బాలల హక్కుల పరిరక్షణ కేంద్రం అనేది ఉన్నది. సో దీన్ని బట్టి బాలలు శారీరకంగా కానీ మానసికంగా కానీ వారి యొక్క హక్కులకి భంగం కలిగించేలా కానీ ఉన్నట్టయితే వారి బాలల హక్కుల పరిరక్షణ కేంద్రం వారికి కనుక మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు తగిన వాటికి తగిన చర్యలు అనేవి తీసుకుంటూ ఉంటారు. బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్క బాల బాలికలు కూడా చదువుకునే విద్య, ఫ్రీగా చదువుకునే విద్య, అదే ఫ్రీగా విద్య పొందే హక్కు అనేది కలిగి ఉన్నారు. సో ఒకవేళ ఈ బాలల హక్కులకు గనక భంగం కలిగినట్టయితే one eight double zero four two five three five two five అనే నెంబర్కి కాల్ చేసినట్టయితే వాళ్ళు తగిన చర్యలు అనేవి తీసుకుంటూ ఉంటారనమాట. ఇది ఫ్రీ సర్వీస్. ఇది హైదరాబాద్లోని సమగ్ర శిక్షా కార్యాలయంలో ఈ ఏదైతే మనకి బాలల హక్కు చట్ట హక్కు ప్రకారం ఏవైనా తగు చర్యలు తీసుకోవడానికి పనిచేస్తూ ఉంటుంది.
నెక్స్ట్ బాలల హక్కుల పరిరక్షణ క్లబ్. ప్రతి పాఠశాలలో కూడా ఈ బాలల హక్కుల పరిరక్షణ క్లబ్ అనేది ఉండాలి. ఇందులో బాలబాలికలు సభ్యులుగా ఉండాలి. వారి యొక్క హక్కుల పరిరక్షణకి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, భంగం కలగకుండా వారి యొక్క హక్కులకి భంగం కలగకుండా వారి యొక్క అవసరాలు అనేవి తీర్చుకోవడం, సో ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే child line number one zero nine eight. So child line number one zero nine eight ఏంటంటే ఎవరైనా బాల కార్మికులుగా కానీ, వీధి బాలలుగా కానీ, వివక్షతకు గురైన వాళ్ళు, బాల్య వివాహాలకి గురవుతున్న వారు, అలాగే డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు, ఎయిడ్స్ ఇలా హెచ్ఐవి ఇలాంటి బారిన పడిన బాలలు, వీళ్ళందరి వీళ్ళందరికీ హెల్ప్ చేయడానికి ఈ child line one zero nine eight అనేది పనిచేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే ఆ జిల్లాలో ఉన్న వారికి, ఆ సిబ్బందికి సమాచారం అనేది అందజేసి వెంటనే ఆ ప్లేస్కి, ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ అనేది చూసి దానికి తగ్గ చర్యలు అనేవి వీరు తీసుకుంటూ ఉంటారనమాట. వారి వారి పిల్లలకి అంటే తల్లిదండ్రులకు అప్పచెప్పడం కానీ, ఒకవేళ ఎవరూ లేని పిల్లలు అయితే కనుక పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి పంపించి అక్కడ ఉచితంగా విద్య, వసతి ఇవన్నీ చెప్పించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే బాలలు ఎక్కువగా లైంగిక వేధింపులకు గురవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారత ప్రభుత్వం రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఒక చట్టం అనేది చేసిందనమాట. బాలల లైంగిక వేధింపుల నిరోధ చట్టం అనేది చేసింది. సో దీని నుంచి కాపాడి న్యాయం అనేది అందించడానికి కూడా మనం వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసి చెప్పొచ్చు. సో ఈ విధంగా వన్ జీరో నైన్ ఎయిట్ అనేది చైల్డ్ లైన్ హెల్ప్ లైన్ నెంబర్గా మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లెసన్కి సంబంధించి.